నాకు అదే మనసులో అనిపించింది.
చూసాం మహానంది నుంచి ముప్పై ఐదు
పైసలు అయినాక సప్లై చేసుకున్నాను.
మహానంది వచ్చింది ఫస్ట్.
ఏడు వందలా? నేను ఏడు వందలు. ఇప్పుడు ఎన్ని మామా?
ఇక్కడ బాగుంది చాయ్.
అదేదా అదేదా మూడు.
Hi friends, hello, good morning స్వామి అందరికీ, మీ అందరికీ గుడ్ మార్నింగ్ స్వామి. ఈరోజు నాకైతే శ్రీశైలంలో
స్వామి చెప్పుకుంటా.
శ్రీశైలంలో ఈరోజు కైలాసాన్ని తలపిస్తుందండి శ్రీశైలము.
ఇక్కడ చూడు ఒకసారి.
అయ్యో వేణు స్వామి కడ్డం వచ్చి
ఆ ఫోటో నాకు అట్లే పంపి.
స్వామి. ఈరోజు మేము శ్రీశైలంలో నిన్న నైట్ ఇక్కడ మన విశ్వబ్రాహ్మణ క్షేత్రంలో అన్నదాన సత్రంలో ఇక్కడ దిగామండి, స్టే చేసాము.
సింగిల్ ఒకటి గ్రూప్
ఇక్కడ స్టే చేసి నైట్ భిక్ష కూడా చేసుకున్నాము.
ఓ నమ శివాయ.
అర్లీ మార్నింగే స్నానం చేసి ఇక్కడ మేము ఇంకా బయలుదేరుతున్నాం స్వామి. ఇప్పుడు చూడండి ఇక్కడ మనకి కైలాసంలో మంచుతో ఎలా కప్పు కప్పిపుచ్చిన శివలింగం ఉంటుందో అలా ఉంది అండి ఈ శ్రీశైల క్షేత్రం కూడా కైలాసగిరిని తలపిస్తూ ఉంది.
కాళ్ళు తలకాయ గిది ఏం అలవాట
చూడండి మంచు ఎంత మంచు ఉందంటే అంత మంచు ఉంది.
లైట్ కనపడాలి.
ఎదురుగా ఆపోజిట్ లో వచ్చే వాళ్ళు కూడా ఎవరు అనేది కూడా తెలియకోకుండా ఉంది, అంతగా మంచు కురుస్తూ ఉంది. చూడండి ఫ్రెండ్స్, చూడండి మంచి అటు సైడ్ ఇదే మనం
నూనె
చూడలే
బయటికి పోయే రోడ్డు. ఈ రోడ్ లో కూడా చూడండి మంచు ఎలా ఉందో, ఎదురుగా ఆపోజిట్ వచ్చే మనిషి కూడా కనపడ్డు.
ఇంకోటి కొట్టుపా. రైట్.
చెప్పు స్వామి, శివయ్య స్వామి,
నిన్న ఇరుముడితో ఇక్కడ బయలుదేరినాము శ్రీశైల క్షేత్రానికి. నైట్ స్వామికి ఇరుముడి సమర్పించి ఇంకా ఈరోజు అమావాస్య అన్నట్లు ఇక్కడే మాలగాని తీసేసినాము. ఇప్పుడు నెక్స్ట్ మహానంది క్షేత్రం దర్శించుకుంటాము. అక్కడ కానీ లైవ్ చూడండి, మీకు మహానంది క్షేత్రాన్ని లైవ్లో చూపిస్తాను. ఓం నమ శివాయ.
స్వామి వెన్ను స్వామి, దా దా స్వామి, చెప్పు స్వామి, దొన్ స్వామి, వేణు స్వామి, అబ్బా టీవీ ఓల్డ్ మెంబర్ ఈ స్వామి, ఓల్డ్ పునాది రాయి ఈ స్వామి అబ్బా టీవీకి.
ఉంది ఫోటో ఫోటో ఫోటో
ఈ స్వామి గురించి కానీ మీరు తెలుసుకోండి స్వామి. చెప్పు స్వామి, వేణు స్వామి.
స్వామి, శ్రీశైల దర్శనం బాగా జరిగింది స్వామి.
ఆ
స్వామి ఇప్పుడు తిరుగు ప్రయాణంలో ఈ
ఆ
మహానంది.
మహానంది క్షేత్రము, చౌడేశ్వరి అమ్మవారు, యాగంటి క్షేత్రం, ఆ మూడు టెంపుల్ను దర్శించుకొని తిరుగు ప్రయాణంలో అనంతపురం వస్తున్నాం స్వామి. ఓం స్వామి శరణమయ్య.
స్వామి శరణమయ్యప్ప, శంభో శంకర.
ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.
స్వామి చెప్పలేను, సాక్షి గణపతికి సాక్ష్యం చెప్తావా లేదా?
ఖచ్చితంగా చెప్తాను స్వామి. మెయిన్ ఆయన సాక్షి గణపతి దగ్గరే సాక్ష్యం చెప్పేసి మనం బయలుదేరుతున్నాము.
నువ్వు వచ్చినట్టు గుర్తు ఎందుకు ఏంటి స్వామి ఈడ?
ఓం నమ శివాయ.
చూడండి స్వామి, మేమందరము సాక్షి గణపతి దగ్గర సాక్ష్యం చెప్పాల్సిందే. ఇక్కడికి శివయ్య దగ్గరికి వచ్చామని సాక్షి గణపతికి మేము అక్కడ కైలాసంలో ఆయన కాసుకొని ఉంటాడంట. ఎవరెవరు నా దగ్గరికి వచ్చారు అన్నప్పుడు ఈయన సాక్ష్యం చెప్తేనే అంటే చెల్లుతుంది. అందుకే అక్కడ సాక్షి గణపతికి కూడా మేము సాక్ష్యం చెప్పడానికి వెళ్తున్నామండి. ఇంకా తిరుగు ప్రయాణంలో మేము బయలుదేరుతున్నాం స్వాములు. చూడండి పొగ మంచి ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. నిజమంటే నాకైతే ఒక వండర్లా ఉందండి చెప్పాలంటేనే చాలా. చూడండి ఆపోజిట్ కూడా పొగ మంచు ఎలా ఉందంటే విపరీతమైన పొగ మంచు ఫ్రెండ్స్. అసలు శ్రీశైలంలో ఇంత పొగ మంచు నేను ఎప్పుడే కానీ చూసింది లేదా.
చలి విపరీతం చలి, మనసు చలి.
చూడండి ఫ్రెండ్స్, విపరీతమైన చలి అంట. నాకైతే చలినీటి స్నానంతో చేసినా కూడా పెద్దగా చలి అయితే అనిపించలేదు. నిన్న ఈవినింగ్ ఒకసారి చలి పెట్టింది, కానీ ఇప్పుడైతే చలి కాదు కదా, ఏది అనిపించడం లేదు ఫ్రెండ్స్. వీరాస్వామి లైవ్లో ఉంటే రండి, చూస్తా అంటే ఒకసారి కనెక్ట్ అవ్వండి. వీరాస్వామి చాలా రోజులు అయింది మీతో మాట్లాడక, ఒకసారి కనెక్ట్ అయ్యండి. వాట్సాప్లో స్టేటస్కి అయితే లైక్ కొట్టారు, ఒకసారి కనెక్ట్ కండి వీరాస్వామి, రోకొండ వీరాస్వామి. ఇంకేం ఫ్రెండ్స్ చూడండి ఎలా ఉందో ఆ లైట్ కానీ చూడండి, లైట్ కూడా కనిపించడం లేదు, పొగ మంచిది అంత పొగతో ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇదంతా ఇక్కడంతా ఇవి ఆర్యవైశ్య సత్రభవన్ అండి. దానికి ఆపోజిట్లోనే ఇటు సైడ్ విశ్వబ్రాహ్మణ సత్రం ఉంటుంది. చూడ్డానికైతే పొగ మంచు చూడండి. శ్రీశైల క్షేత్రానికి సంబంధించి ఇటు నుంచి పోతే అటు సైడే మెయిన్ ఎంట్రన్స్ ఉంటుంది, కానీ పొగ మంచుతే కనిపించనే కనిపించకోకుండా అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, భారీగా పొగ మంచు ఉంది ఫ్రెండ్స్. నిజంగా అంటే నాకైతే చాలా ఆశ్చర్యంగా ఉందండి, ఎందుకంటే పొగ మంచు కైలాసాన్ని తలపిస్తుంది ఫ్రెండ్స్. సరే ఓకే ఫ్రెండ్స్, నేను నెక్స్ట్ మహానందిలో కూడా మీకు ఒక లైవ్ పెడతాను, మహానందిలో కానీ చూడండి, మహానందిలో కూడా లైవ్ ఇస్తాను, తప్పకుండా మా లైవ్లో చూసి జాయిన్ అయ్యండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్, నమస్తే, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, స్వామి శరణమయ్యప్ప.